ప్రభునందు ప్రియులరా, ధైర్యాన్ని ఇచ్చేటువంటి 7 విషయాలు ఈ సమయంలో నేను మీతో మాట్లాడుతున్నాను కనుక జాగ్రత్తగా మీరు రాసుకోవచ్చు, వినండి. ఈ 7 విషయాలు మిమ్మల్ని ఎంతో బలపరుస్తాయి, ఎంతో ప్రోత్సహిస్తాయి, ఎంతో నూతన బలాన్ని దయచేస్తాయి. కనుక క్రైస్తవుడికి లేక దేవుని సేవకులకైనా దేవుని నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఆయా సమయాల్లో భయాలు, వేదనలు, దుఃఖాలు, కష్టాలు, కరువులు, అసలు ఈ జీవితమే మీద ఆశలు వదిలేసేసుకుని చాలామంది నిరుత్సాహంలో వెళ్ళిపోయి అనేక మంది కృంగిపోతారు, నేలను పడి లేవలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారికి నేను చెప్పేటువంటి 7 విషయాలు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి, మళ్ళా నూతనమైన బలాన్ని ఇస్తాయి, నూతన జీవితాన్ని ప్రదర్శిస్తాయి. అవి ఏంటో త్వరగా మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా చూడండి, ధైర్యాన్ని ఇచ్చే దేవుని ద్వారా దైవికమైన 7 ధైర్యాలు చూడండి. మొట్టమొదటిగా దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే, ఏదైనా సరే అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు, ఏదైనా అపాయం ఎదురైనా సరే, కష్టము, బాధ, దుఃఖము, వేదన మనకు కలిగిన అవిశ్వాసుల వలె లేక ఎవరు దేవుడు లేని వారి వలె ఉండకూడదు. దేవుడు ఉన్నాడు మనకి. ఆ దేవుడు ఎవరు? మన దేవుడు ఆకాశ మండలాల్ని, భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త. ఆయన లేకుండా ఏదీ కలుగలేదు, ఆయన సెలవు లేకుండా ఏదీ జరగదని ఇలా దేవుని ఆ బట్టి, ఆయన మాటలను బట్టి, ఆ ప్రభువు యొక్క శక్తిని బట్టి మన ధైర్యం తెచ్చుకోవాలి. ఈ మాట మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 6లో అని చూస్తాం. దావీదు అనే ఒక యుద్ధశూరుడు రాజు, ఆయనకు అనేకమైన భయాలు కలిగినాయి. వాటిలో ఒకటి, దావీదు మిక్కులు దుఃఖపడి, మిక్కిలి దుఃఖము, తన కుటుంబం, తన పిల్లలు, భార్య విషయంలో శత్రువులు దోచుకున్నప్పుడు దావీదు ఎంతో భయపడి, దుఃఖపడి, భరించలేని దుఃఖం, అవమానం భరించి దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని వెళ్ళిపోయి తన భార్య పిల్లలు రక్షించుకున్నాడని మనం చూస్తాం. రెండవదిగా చూస్తే యోబు గ్రంథకర్త 4 అధ్యాయం 6లో ఉంటుంది, నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇవ్వదా? చూడండి, మనం చేసేటువంటి భక్తి మనకు ధైర్యాన్ని ఇవ్వాలి. చాలామంది చర్చికి వెళ్ళినా, బైబిల్ చదివినా, ప్రార్థన చేసినా, ఉపవాసాలున్నా, దేవునికి ఏదైనా సమర్పణ చేసుకుంటున్నా కానీ ఇవన్నీ భక్తి కింద వస్తున్నట్టు భక్తి క్రియలు. భక్తి కలిగిన వాళ్ళు ఇలా చేస్తారు, చర్చికి వెళ్తారు, ప్రార్థన చేసుకుంటారు, ఉపవాసాలు ఉంటారు, అలాగే సంఘ సహవాసంలో కొనసాగుతూ ఉంటారు. ఈ భక్తి కలిగిన వారి యొక్క లక్షణాలు. ఈ భక్తి చేసేటప్పుడు మనం నిష్కల్మషమైంది, యథార్థమైంది, అయితే మనం చేసే భక్తి స్వచ్ఛమైంది అనుకో, ఆ భక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. లేదు అటు ఇటు కాకుండా ఓటి భక్తి, ఒట్టి భక్తి, పైకి భక్తి కలిగిన వారి వల్ల లోన శక్తి ఏమీ లేకుండా భక్తి, ప్రార్థన బలము, ఆత్మ బలం, విశ్వాస బలం ఏమి లేకుండా పైకి ఆచార ప్రకారం, అలవాటు ప్రకారమైన భక్తి జీవితం ఎవరైనా చేస్తే పిరికోళ్ళు అయిపోతారు. అందుకని నువ్వు చేసే భక్తి నీకు ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ భక్తి ఎలాంటిదై ఉండాలంటే శక్తివంతమైన భక్తి అయి ఉండాలి. ఇది సామెతల గ్రంథం. మనము ఈ మాట మనం ఎక్కడ చూస్తామంటే యోబు గ్రంథం 4:6లో చూస్తాం. అలాగే సామెతల గ్రంథం 28:1లో కూడా మనం చూస్తాం. ఎవడును తరము కూడా దుష్టుడు పారిపోను, నీతిమంతులు సింహంలాగా ధైర్యంగా ఉంటారు. సింహం లాంటి ధైర్యం కలిగి ఉంటారు భక్తి చేసేటువంటి బిడ్డలు. మూడవదిగా చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యాన్ని పుట్టించును. సామెతల గ్రంథం 14 అధ్యాయం 26లో మనం చూస్తాం. దేవుని యందు భయము భక్తి ఉన్న వాళ్ళకి ధైర్యం ఉంటుందండి. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే ప్రార్థన ద్వారా ధైర్యం వస్తుంది. దానియేలు ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస ప్రార్థన 21 రోజులు ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత వచ్చి అంటే ధైర్యంగా ఉండు, నీ ప్రార్థన వినబడింది, నువ్వు బహుప్రియుడు, నీకు శుభం కలుగును కాక. అవునండి, ప్రార్థన నీకు శుభం కలుగుతుంది. ప్రార్థన ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రార్థన నీ చిరాకులను, విసుగుదలని, నిరాశ, నిస్పృహలను విడుదలేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే కన్నీళ్లతో ఒక వ్యక్తి ప్రార్థన చేసి దేవుని ఎదుట తన బాధ అంతా, భారం అంతా వెలగక్కుంటాడో ఆ ప్రార్థన ద్వారా తన దుఃఖం అంతా గుండెల్లోనే పంపించేస్తాడు దేవుని ఎదురుకి. దేవుడు కూడా అది చెబుతున్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీరు దేని గురించి కూడా చింతపడద్దు, మీ చింత యావత్తు నా మీదే అని ప్రభు కూడా చెప్తున్నాడు. కనుక అలా ప్రార్థన ద్వారా మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు ధైర్యం వస్తుంది, ధైర్యం కలుగుతుందండి. ఇక ఐదవదిగా చూడండి, ఒక వ్యక్తి ఎప్పుడైతే పాపముల నుండి విడిపించబడతాడో, క్షమించబడతాడో, మనం అప్పుడు ధైర్యంగా ఉంటాం. ఒక పక్షవాయువు కలిగిన వ్యక్తిని యేసు ప్రభు ఎదురుకు నలుగురు మనుషులు తీసుకొచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ పక్షవాయువు కలిగిన వానిని స్వస్థపరచకముందు, అంటే శరీర స్వస్థత ఇవ్వకముందు, కుమారుడు నీ పాపాలు క్షమించబడ్డాయి, ధైర్యంగా ఉండమన్నాడు. స్వస్థత కలిగింది నీకు ధైర్యంగా ఉండనులా, పాపాలు క్షమించబడ్డ ధైర్యంగా ఉండు. చూడండి, ఎవరికైనా కోర్టు కేసు కొట్టేయబడింది అనుకోండి, ఎంత ధైర్యంగా ఉంటుందో. అలాగే మన అతిక్రమాలు, పాప దోషాలన్నీ కూడా క్షమించబడినప్పుడు ఎంతో ధైర్యం. మరి అలాంటి క్షమాపణ మనం దేవుని దగ్గర పొందుకున్నామా లేదా ఎవరికైనా ప్రశ్నించుకోవాలి. దేవుని దగ్గర అలాంటి క్షమాపణ పొంది ధైర్యంగా ఉండాలా. ఆరవదిగా పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు వారు యేసుతో కూడా ఉండేవారని అక్కడున్న అనేక మంది గుర్తించారంట. చూడండి, అపోస్తలుల కార్యములు 4:13లో ఉంది ఈ మాట.
మరి కనుక ఇందాక మనం చదువుకున్నది మత్తయి సువార్త 9:2 ఉంది. ధైర్యాన్ని ఇచ్చేటువంటిది పాపక్షమాపణ. అలాగే యేసుతో సహవాసం, ఫెలోషిప్. యేసులో మనము, మనలో యేసు. సంఘ సహవాసం, రొట్టె విరుచుట, బోధలో, ప్రార్థనలో ఎడతెగకుండా ఇది ఫెలోషిప్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఇక ఏడవదిగా చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3:12 మనం చూస్తాం, విశ్వాసము ద్వారా మనకు ధైర్యాన్ని ప్రసాదించాడు దేవుడు. ఎవరైనా ఏ ప్రాంతమైనా ఏ మనిషి అయినా యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే ధైర్యం ఉంటాం. ఆ ధైర్యం ఎన్నో లాభాలు వస్తాయి, ఆయన్ని ఇప్పుడు చెప్పలేను. కనుక ఈ 7 ప్రయోజనాలు మనకు మన 7 విధాలుగా ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు ధైర్యంగుండు, ధైర్యంగుండు, ధైర్యంగుండు అని బైబిల్లో చాలా విషయాలు చాలా సమయాల్లో చెప్పబడుతుంది. కానీ అనేక మందిలో దేవుని పైన ఆనుకోలేక ధైర్యం పోగొట్టుకుంటున్నారు. భక్తి జీవితం చేయలేక ఒకళ్ళు చేసిన పైభక్తి చేసి పిరికోలుగా ఉంటున్నారు. భయము, దేవుని యందు భయం లేకుండా భక్తి లేకుండా జీవించడం ద్వారా భయం లేకుండా అన్నిటికీ భయపడుతూ జీవిస్తున్నారు. ప్రార్థనలు చేయకుండా వాళ్ళకి వీళ్ళకి కష్టాలు బాధలు చెప్పేసుకుని అలసైపోయి ఎందుకు పనికిరానటువంటి భక్తిహీనులుగా తయారైపోతున్నారు. అందుకే ప్రార్థన లేనందువలన ధైర్యం చెడిపోతాం. పాపాలు క్షమించబడ్డాయి కనుక మన దోషాలు యేసు ప్రభు క్షమించేశాడు, సిలువ వేయించబడ్డాడు. అందుకని మన హృదయం ఎప్పుడైనా మనం దోషారోపణ చేస్తే దేవుని ఎదుట ఒప్పుకున్న మనకు దేవుడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు. దేవుని ఎదుట ధైర్యం, మనుషుల ధైర్యం ఉంటాం. కనుక ఎవరైనా ఏదైనా పాపము చేసిన దేవుడు యేసు క్రీస్తు మనకు ఉన్నాడు, మన పాపాలు క్షమించే దేవుడు మనకున్నాడు అని ఎప్పటికప్పుడే మనం పవిత్రపరచుకుని ధైర్యంగా ఉండాలి. పాప క్షమాపణ పొందుకోవాలి దేవుడు. ఆ క్షమాపణ పొందని వాళ్ళు ఎప్పుడు నిందారోపణ దోషారోపణలో లోపల నలిగిపోతూ ఉంటారు. వాళ్ళు దేవుని ఎదుట ప్రార్థన చేయలేరు, దేవుని ఎదుట ఉండలేరు, ప్రభువులో సంతోషించలేరు. కనుక పాప క్షమాపణ అనేది చాలా ధైర్యాన్ని ఇస్తుందండి, ధైర్యాన్ని ఇస్తుంది. తర్వాత యేసు ప్రభువుతో సహవాసం, సంఘ సహవాసం ఉన్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇస్తుంది. తర్వాత విశ్వాసం, ఫెయిత్, ఆ విశ్వాసం ద్వారా ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. కనుక యేసుక్రీస్తు దేవుడు మనకి ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చిన కానీ పిరికాత్మను మనకు లేదు. భయపడే ఆత్మను, కృంగిపోయే ఆత్మను, బెదిరిపోయే ఆత్మను దేవుడు మనకు లేదు. అట్లని చెప్పి నేను లోకములో కూడా పాపిష్టోలు కూడా ధైర్యాలు ఉంటాయి, ఆ ధైర్యాలు వేరు. చూడు, కొంతమంది తప్పు చేసి కూడా డబాయిస్తారు.
అబద్ధాలు చెప్తారు. అప్పుడు మీరందరూ కూడా టీవీ న్యూస్ల్లో, వార్తల్లో, అక్కడక్కడ జరుగుతున్న సంఘటనలో మనం చూస్తూ ఉంటాం. తప్పు చేసి ఒప్పుకోరు. ఉన్నది ఉన్నట్టు చెప్తే ఏ గొడవ ఉండదు. నేరాలు చేసి, తప్పులు చేసి, దొంగతనం చేసి, అబద్ధాలు ఆడి రకరకాలైన పాపాలు చేసినాక పోనీ వాళ్ళు ఇదిగో నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను రకరకాల అని ఒప్పేసుకున్నారనుకో, చట్టం కూడా ఎక్కువ పని శిక్ష ఇవ్వరు. అలా చేయనందువల్ల ఏం జరుగుతుందో తెలుసు కదా మీకు. పోలీసులు తీసుకెళ్తారు, తమదైనటువంటి స్టైల్లో విచారణ చేసి నేరాన్ని కక్కిస్తారు. అలాగే మనం ఎప్పుడైతే దోషములు, పాపములు, అతిక్రమములు, అన్యాయములు, మోసములు, రకరకాలైన తప్పిదములు చేసి కూడా మళ్ళీ మనమే సమర్థించుకుంటూ మనకు మనమే గొప్పవాళ్ళం, నీతిమంతులం అని మనకు మనమే చాటుకున్నాం అనుకోండి, ఎలా ఈ లోకంలో పోలీస్ కస్టడీ స్టైల్లో ఏ విధంగా ఆ తప్పులు ఒప్పిస్తారో అలాగే దేవుడు కూడా అనేక దెబ్బలు కొట్టి ఒప్పిస్తే, శిక్షించి ఒప్పుకునేదాకా కొడతాడు దెబ్బలు. రోగాలతోనో, నొప్పులతోనో, రకరకాలైన శ్రమలతోనో, బాధలతోనో, బలహీనతలతోనో, ఆర్థిక నష్టాలతోనో ఏదో ఒకరు. అందుకని ఆ ధైర్యం, నేరాలు చేసి, పాపాలు చేసి, తప్పులు చేసి ధైర్యంగా ఉన్నామని అనుకుంటే అది భ్రమ. ఎప్పటికైనా నీ పాపం పట్టుకున్నా. ఆ ధైర్యం గురించి బైబిల్ చెప్పట్లా. దేవునిలో ఉన్న బిడ్డలారా, రక్షణ పొందిన వారులారా, దేవుని నా దిక్కు అనుకుంటున్న బిడ్డలారా, యేసు క్రీస్తు కొరకు జీవిస్తున్న బిడ్డలారా, మీరు ఈ 7 విధాలుగా మీరు ధైర్యం తెచ్చుకోండి. 7 విధాలుగా మీరు ఉండండి, ధైర్యంగా నీవు జీవించండి. ధైర్యం, ధైర్యం. నీవు ధైర్యంగా ఉంటేనే దేవుడు గొప్ప అద్భుతాలు నీ జీవితంలో చేస్తాడు. పిరికోలు పక్షంగా దేవుడు ఉండడు. నేను రక్షణ పొందిన, బాప్తిసం పొందాక దేవుని దగ్గరికి వెళ్తున్నాను, పెద్దానికి భయపడిపోయి ఉంటే ఎవరు ఏం చేయలేరు, దేవుడు కూడా ఏం చేయలేడు. అందుకని ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను అన్ని విషయాలు ఆశీర్వదించును గాక. Praise Lord.